కాంగ్రెస్ నాయకుడు మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో సిద్దిపేట జిల్లా కేంద్రంలో రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. రాజీవ్ గాంధీ విగ్రహం నుండి సిద్దిపేట పాత బస్టాండ్ వరకు రైతు రుణమాఫీ చేసినందుకు గాను అభినందన ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ సర్కిల్ వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు. రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపించిందన్నారు. 10 ఏళ్లు పరిపాలనలో ఉండి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష నాయకులు విమర్శలు చేయడం మాని ప్రభుత్వానికి మంచి సలహాలు సూచనలు ఇవ్వాలన్నారు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులు ఎన్ని తప్పులు చేసినా ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అనుకుంటున్నారని, కానీ తప్పు చేసిన వారు ఎవరైనా సరే వారు జైలుకు వెళ్లడం ఖాయమన్నారు. ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది అన్న భ్రమలో ఉన్నారని, క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి ఫోటో ఉండాలని అది ప్రభుత్వం విధానమన్నారు. రాజీవ్ గాంధీ రేవంత్లకు పాలాభిషేకం చేస్తామని పర్మిషన్ తీసుకుంటే ఇదే రోజు బీఆర్ఎస్ నాయకులు మీటింగ్ పెట్టుకోవడం ఏంటని ప్రశ్నించారు. కార్యక్రమంలో మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు, సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరికృష్ణ, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కల్వకుంట్ల కుటుంబం మాటలు నమ్మకండి. మీరన్నీ కూడా వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి. మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏమన్నారంటే, ఈ రుణమాఫీ ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రో, మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రో, జీవిత కాలంలో కూడా వాళ్ళతో సాధ్యపడదని చెప్పిండ్రని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంటే రైతన్నలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒకటి గమనించాలి, ఈ టీఆర్ఎస్ పార్టీకి ఈ బీఆర్ఎస్ పార్టీకి రుణమాఫీ కావద్దనున్నది. సిద్దిపేట ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏవైతే మాట ఇచ్చినామో, మా హరికృష్ణ ఎన్నికలకు ముందు మాట ఇచ్చిండో దానికంటే 10 రెట్లు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో బ్రహ్మాండంగా సిద్దిపేట చేస్తానని ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా.